ఓకే, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. Welcome back to my channel Shivani tho muchatlu. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు ముచ్చట ఏంటంటే మేమైతే కొమరవెల్లికి అయితే పోతున్నాం అనమాట. ఆల్రెడీ మీరు థంబ్నైల్లో చూసి ఉండవచ్చు. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక పొద్దున్నే మా పనులన్నీ చేసుకొని దేవుడి దీపం పెట్టేసి నా బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్ తోటైతే కంప్లీట్ చేసిన అనమాట. పొద్దు పొద్దున్నే ఇట్లా దేవుడి దీపం పెట్టి ఊదేసి అబ్బా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక వాడి పాప మా శివప్రియ అయితే సంక్రాంతి హాలిడేస్కి అయితే వచ్చారనమాట. ఇంకా మా మమ్మ అయితే అనుకోకుండా, అసలు ప్లానే లేదు మాకు, అంటే ఎప్పటి నుంచో పోదాం పోదాం అనుకున్నాం. ఫైనల్గా అయితే ఈరోజు అయితే కుదిరిందనమాట. ఇంకా మేమైతే ఎయిట్ థర్టీకి వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళేసరికి అయితే టెన్ థర్టీ అవుతుంది, ఆల్మోస్ట్ లెవెన్ అయిందనమాట. ఇప్పుడు స్టార్ట్ అయినాం. ఇప్పుడు ఎప్పటి వరకు వెళ్తామో తెలియదు, కానీ గూగుల్ మ్యాప్ గూగుల్ మ్యాప్లో మాత్రం almost one and half hour journey అని చూపించింది. ఇంకా నేనైతే కొంచెం నైట్ ఉంటే అన్నం టమాటా రైస్ అయితే చేసిన, ఇంకా పాస్తా చేసిన. ఇంకా మానిపాప మా శివప్రియ మంచిగా తింటారు అనమాట. ఇక మా ఉషశ్రీ అయితే ఇద్దరు చెల్లెలకైతే తినిపించింది. ఇంకా తిన్న తర్వాత ముగ్గురు కలిసి మంచిగా పడుకుర్రు. గుడికి పోయేదాకా కూడా ఆగండి, జుట్టు ఖరాబ్ అవుతుంది అంటే కూడా ఇంట్లో మంచిగా నిద్రపోయారు. మస్తు ఎండ కొట్టింది, అయినా కూడా ఫుల్ చలేసింది. మేమైతే వన్ అండ్ హాఫ్ అవర్లో దిగిపోయినాం అనమాట. ఆల్మోస్ట్ వన్ అయింది, వన్ ఓ క్లాక్ అయితే దిగినాము. ఇంకా అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ప్లేస్ లేదు, చాలా మందురు. ఇంకా మేము సండే రోజు వెళ్ళినాం కాబట్టి చాలా మందురు, పార్కింగ్ చేసుకోవడానికి కూడా లేదు. కొంచెం ముందుకెళ్ళి పార్కింగ్ చేసుకొని ఇంకా అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. గుడి బంద్ అవుతుంది అనుకున్నాం, కానీ గుడి ఏం అంత బంద్ ఏం కాలే, చాలా రష్ ఉన్నారు. ఇంకా మా డాడీ అయితే ఇక్కడ కూర మీసాలు కండ్లు అయితే తీసుకుండు దేవుడికి. మాకైతే approximately one twenty one thirty పడిందనమాట. ఇంకా కూర మీసాలు తీసుకున్నాం, దండలు అయితే తీసుకున్నాం థర్టీ రూపీస్కే. మణిపాప మా ఉషాశ్రీకి మా శివప్రియకి అయితే ఫుల్ దాహమైందంట. ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే షేర్ అయితే చేసుకుర్రు. వామ్మో ఎంత మంది ఉన్నారంటే మస్తు మంది ఉన్నారు. నేనైతే అప్పుడెప్పుడో పోయినా, అంటే మా పండు పుట్టినప్పుడు త్రీ మంత్స్, వాడికి ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ అనమాట. అప్పుడు పోయినా, అది కూడా నైట్ టైం పోయినాం. అప్పుడు ఇదంతా లేకుండా చిన్నగా బాగుండే టెంపుల్, కింది నుంచి పైనకి ఎక్కుతుండే. కానీ ఇప్పుడు మొత్తం రూట్ అంతా చేంజ్ చేసారు. నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదన్నమాట. మాకైతే దర్శనం మంచిగా అయింది. ఇంకా ఈరోజు సండే కాబట్టి అందరు పట్నాలు వేసుకుంటారు, బోనాలు చేస్తుర్రు. ఇంక ఇప్పుడైతే ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే పోతున్నాం అనమాట.
నడుచుకుంటూ. మేము వచ్చినప్పుడు అయితే అసలు ఎల్లమ్మ తల్లి గుడే లేకుండా, అంటే ఉంది కానీ ఇంత పెద్దగా లేకుండే. ఇక్కడ కూడా ఫుల్ లైన్. అయితే నల్లపోచమ్మ తల్లిని ఇంకా ఎల్లమ్మ తల్లిని అయితే పైన అయితే అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం. అందరూ వడి బియ్యం పోయడం, బోనాలు చేయడం, వీకెండ్ కదా చాలా రష్ ఉండే. ఇంకా మా వాళ్ళకైతే స్టా స్టామినా లేదు, అందరు ఫుల్ అలసిపోయారు. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చున్నాం అనమాట. నాకు ఇలా చిలక జోషం చెప్పే వాళ్ళని వీళ్ళు నిజంగా నిజం చెప్తారా అబద్ధాలు చెప్తారా, మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ అయిందా కామెంట్ చేయండి. నేనైతే దేవుణ్ణి అయితే నమ్ముతా, ఇలాంటి వాళ్ళని అయితే నమ్మ. ఇంకా మేమైతే మెట్లయితే దిగుతున్నాం అనమాట. అందరికీ ఫుల్ దాహం వేసింది. అప్పటికి రెండు బాటిళ్ళు అయిపోయినాయి. ఇంకా పైన వాటర్ లేవు, కింద వచ్చినాకనే నడవడానికి కూడా ఓపిక లేదు అసలుకి. ఇంకా మా పెద్దక్క ఫస్ట్ టైం మాతోటి హెడేక్ వస్తుంది, చాయ్ తాగుదాం అన్నది. ఇంకా నేను మా మమ్మీ మా పెద్ద అక్క అయితే చాయ్ అయితే తాగినాం. మా డాడీని చాయ్ తాగుదామంటే చట్ మందు తాగే టైంకి చాయ్ తాగుతారు ఎవరైనా అని అన్నాడు. ఇంకా మా పాప మా శివప్రియ మా ఉషాశ్రీకి అయితే మాకు పునుగులు కావాలంటే నేనైతే ఇక్కడైతే పునుగులు అయితే తీసుకున్న, వేడి వేడిగా వేసి ఇచ్చారు. ప్లేట్ ఎంత అంటే ట్వంటీ రూపీస్ అన్నారు. వామ్మో ఇంత తక్కువనా, ఎక్కడికైనా మేము వెళ్ళే ప్లేస్ ఎక్కడికైనా వెళ్ళని అక్కడ అన్ని రేట్లు ఉంటాయి, కానీ ఈ పునుగుల రేట్లు అయితే చాలా తక్కువ, ఇరవై రూపాయల ప్లేటే. ఎన్ని నేను ఒక సిక్స్టీ రూపీస్ ఏమో తీసుకున్నాను అనమాట. చాలా ఆకలి పైన ఉండే, ఇంకా అందరం అయితే కలిసి తినేసినాం. నాకైతే టమాటా చట్నీ బాగుండే, ఇంకా వేడి వేడిగా ఉంది కదా అంత టేస్ట్ అంటే ఏమనిపించలేదు, తినేసినాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి కొండపోచమ్మ తల్లి దగ్గరికి అయితే పోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే కొమురవెల్లి మల్లన్నని దర్శించుకున్న తర్వాతనే కొండపోచమ్మ తల్లి దగ్గరికి పోయి ఇంకా బోనాలు చేయడం, ఏమైనా అంటే మేకను కోయడం, కోడిని కోయడం అట్లా చేస్తారంట. ఇంకా మేమైతే కోడిని అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ కోడిని కోస్తే వాళ్ళే మనకి వంట చేసి ఇస్తారు, అదొక ప్లస్ పాయింట్. మేమైతే ఇంటి దగ్గర నుంచే అన్నీ ఇంకా వండుకొని తీసుకొని వెళ్ళినాం. అన్నం, కూర, పప్పు, చారు తీసుకొని వెళ్ళినాం కాబట్టి మాకు అంత ఏం అనిపించలేదు. జస్ట్ కర్రీ ఒకటి చేయించుకున్నాం అనమాట. మనం ఎట్లా చెప్తే అట్లా అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకైతే వంట చేసి ఇచ్చారు. మరీ మన ఇంట్లో చేసుకున్నంత ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఉంది. కానీ ఆకలి పైన మాకైతే ఏం టేస్ట్ అనిపించలేదు, తినేసినాం. అప్పటికి ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుందన్నమాట. ఇంకా మా పెద్దక్కనైతే ఇక్కడ అందరికీ వడ్డిస్తుంది. ఫుల్ చలి, అప్పటికి చలి స్టార్ట్ అయిందనమాట. ఇంకా తినేసి వెళ్ళడమే. మా మమ్మీ మా పెద్దక్క అంటే మా ఫ్యామిలీ చూడడం ఫస్ట్ టైం, నేను మా డాడీ వచ్చినాం అనమాట. ఫస్ట్ ఇది సెకండ్ టైం మేము రావడం. అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్మెంట్ అయింది. ఇంకా రాకపో మా మమ్మీ మొక్కిందనమాట. ఇంకా ఈ ఇప్పుడు అందరం ఖాళీ ఉన్నామని చెప్పి ఇప్పుడైతే వచ్చేసినాం. ఇంకా మేము వెళ్ళే వరకు అయితే సిక్స్ థర్టీ అయింది. అప్పటికి చలి స్టార్ట్ అయింది. మేమైతే సేఫ్ సైడ్గా బెడ్షీట్లు అయితే తీసుకొని అయినాం.
అందరు ప్యాకప్. అమ్మ హాయ్ చెప్పు.
మా ఊళ్ళో అయితే అందరు ఇక్కడ పడుకోరు, నేను ఈ అమ్మ మాత్రమే ఉన్నాం. మేము కూడా పడుకుంటున్నాం, మాకు ఇక్కడ ప్లేస్ లేదనమాట. ఇంకా ఎవరో ఒకరు అడ్జస్ట్ అయిపోవాలి కదా అని చెప్పి ఇంకా మేమైతే అడ్జస్ట్ అయిపోయినాం. మమ్మల్ని చూసి అయితే భయపడకండి, మస్తు గాలి వస్తుంది, అందుకని మొత్తం కవర్ చేసుకున్నాం. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.